ఒక విమానం తయారు చేయడానికి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? ఇది మనకు చిన్నప్పటి నుంచి మెదడులో చిక్కుకునే ఒక ప్రశ్న. అయితే ఈ వీడియోతో ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది. వీడియోని లాస్ట్ వరకు చూసేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ విమానం పేరు ఇండిగో. నిజానికి ఇండిగో అనేది ఒక బ్రాండ్, అంటే విమానాన్ని కొని ఆపరేట్ చేసే ఒక కంపెనీ మాత్రమే. కానీ ఈ విమానాన్ని తయారు చేసే కంపెనీ మాత్రం ఎయిర్ బస్ అనే ఫ్రాన్స్ కంపెనీ తయారు చేస్తుంది. అయితే విమానం తయారీలో ఖర్చు ఎనిమిది వందల యాభై కోట్ల నుంచి తొమ్మిది వందల కోట్ల వరకు ఉంటుంది. దీంట్లో నూట ఎనభై మందికి సరిపడా సీటింగ్ ఉంటుంది. దీని వేగం విషయానికి వస్తే ఎనిమిది వందల ఇరవై ఎనిమిది కిలోమీటర్ల పర్ హవర్ స్పీడ్ తో ఎగురుతుంది. అయితే విమానం యొక్క పార్ట్లు మాత్రం వేర్వేరు దేశాల్లో తయారవుతాయి. ఈ విమానానికి ఉన్న రెండు ఇంజన్లో ఒకటి ప్యాట్ వైట్ని జీటీఎఫ్, ఇంకోటి సిఎఫ్ఎం లీప్. ఈ రెండు ఇంజన్లు సుమారు రెండు వందల కోట్ల వరకు ఉంటాయి. అయితే ఈ విమానం యొక్క ఇంజన్లు మాత్రం ఫ్రాన్స్ లో తయారవుతాయి. ఇంకా దీని బాడీ యొక్క వింగ్స్ అల్యూమినియం ఇంకా ఫైబర్ తో తయారు చేస్తారు. దీని వాల్యూ త్రీ హండ్రెడ్ క్రోర్స్ వరకు ఉంటుంది. ఇదంతా తయారు చేశాక ఫ్రాన్స్ లేదా జర్మనీలో అసెంబుల్ చేస్తారు. సో ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కొట్టేయండి.